Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 1 ఫిబ్రవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ప్రెసెంట్ టైం బ్యాడ్ నడుస్తుందా అంటే అవును, రెండు చోట్ల కాస్త బ్యాడ్ అనుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర స్థానంలో పని కదా శనిదేవుడు, అదే రకంగా దేవగురు బృహస్పతి ఉన్నారు. యోగ కారకుడైన శనిదేవుడు కూడా కేంద్ర స్థానంలోనే ఉన్నాడు. అష్టమాధిపతి కూడా కేంద్ర స్థానంలో అంటే రాశిలో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఏదైనా మంచి అయ్యే అవకాశం ఉందా అంటే మంచి అయ్యే అవకాశం అయితే యోగం కనబడుతుంది. ఎందుకు అలా అంటే మీ రాశ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. రాశ్యాధిపతి ఏకాదశ స్థానంలో రాహు వెంట, అది కూడా ఉచ్చ రాశిలో ఉన్నాడు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ ఫస్ట్ నుంచి 15th వరకు ఏదైతే ఉందో టైం చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఫైనాన్స్ కేటగిరీ లోపల పనిచేస్తున్నారో, ఫైనాన్స్ కి సంబంధించి పనిచేస్తున్నారు వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగా అని చెప్పుకోవచ్చు, చాలా బాగా. ఎవరైతే ప్రత్యేకంగా హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నారో, హోటల్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా బ్యూటీ, కాస్మెటిక్, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కాస్త క్రియేటివిటీగా ఆలోచించి చాలా ఇది చేయాలని అనుకుంటున్నారు, ఓన్గా పబ్లిసిటీ పొందాలని అనుకుంటున్నారు వాళ్ళకు బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా భౌతిక జీవితం లోపల ఏదైనా చూస్తే చాలా బాగుంటది, దాన్ని క్రియేట్ చేసే పని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు బాగుంటది. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితం లోపల కాస్త ఇది టైం అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా పరివర్తన అవుతుంది, ఆకస్మికంగా జీవితం లోపల పరివర్తన అవుద్ది. ఎందుకు పరివర్తన అని చెప్తున్నా, మామూలుగా శుక్రుడు ఉచ్చ స్థానంలో ఏకాదశ స్థానంలో చాలా మంచిది, కానీ తోడుగా రాహు ఉన్నాడు. రాహు శుక్రుడితో ఉంటే ఏం చేస్తాడు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత ఉన్నది ఇంత చేస్తాడు, ఇంత రావాల్సింది ఇంత చేస్తాడు. అది ఏదైనా కావచ్చు, కొన్ని కొన్నిసార్లు నెగటివ్ కూడా ఆ రకంగానే వస్తుంటాయి. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ మీకు మీ రాస్యాధిపతి, మీ లగ్నాధిపతితో పాటు మీ షష్టాధిపతి కూడా అవుతాడు. కాబట్టి ఈ టైం లోపల కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతాయి. నేను కాదనట్లేదు, ప్రాబ్లం క్రియేట్ అవుద్ది, కానీ దానికి సంబంధించిన సొల్యూషన్ కూడా మీకు దక్కి తీరుద్ది. కానీ ఒక మాటలో చెప్పాలంటే ఈ వృషభ రాశి ఏకాదశాధిపతి లగ్నంలో, లగ్నాధిపతి ఏకాదశ స్థానంలో ఈ పరివర్తన యోగం వృషభ రాశి వారికి 15 రోజులు చాలా బాగుండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ సంవత్సరం నేను చాలా బాగుందని చెప్పింది అది ఇప్పుడే. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే దేవగురు బృహస్పతి వక్రగతిని వదిలేసి మార్గిగతి లోపల వెళ్ళబోతున్నాడు. 4th ఫిబ్రవరి నుంచి అది మొదలు కాబోతుంది. కుజుడు రాశి నుంచి ధనస్థానంలో వచ్చాడు, ఖర్చు పెరుగుతుంది. మామూలుగా ఖర్చు పెరగాల్సింది పెరుగుతుంది. ఎందుకంటే ద్వాదశాధిపతి ధనస్థానంలో వచ్చాడు, ధనాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే ఇత పూర్వం ఖర్చులు ఏవైతే జరిగాయో కాస్త వేస్టేజ్ ఖర్చులు ఎక్కువ అయ్యాయి. అంటే అది మీకు కాస్త ఆ టైం లోపల అవసరం కాబట్టి మీరు ఖర్చు చేశారు. కానీ ఇప్పుడు ఖర్చు ఏదైతే ఉందో చాలా చూసుకొని చేయబోతున్నారు.
చాలా చూసుకొని మీరు ఖర్చు చేయబోతున్నారు. ఇప్పుడు ఖర్చు ఏవైతే చేస్తారో చాలా జాగ్రత్తగా చూసుకొని రాబోయే రోజుల్లో మీరు ఖర్చు చేయబోతున్నారు. అను మీరు పెట్టింది ఖర్చు ఏదైతే ఉంటుందో అది మంచి ఉపయోగంకే పడుద్ది. అండ్ దాని నుంచి మీకు ఏదైనా మీరు ఖర్చు పెట్టిన కన్నా ఎక్కువగా లాభం అయితే మీకు తప్పకుండా దక్కి తీరుద్ది. నా అంచనా ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఏవైతే ఖర్చు పెట్టబోతున్నారో అవి కాస్త స్పిరిచువల్ లోపల ఎక్కువ కనబడుతుంది. అది కాస్త చూసుకున్నట్లయితే ఏదైనా ఒక చోటు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ గోచరం లోపల పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. సంతానానికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక మీరు తీసుకోవాలని అనుకున్నట్లయితే వృషభ రాశి వారు ఎవరైనా కానివ్వండి, తీసుకోండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో మంచి లాభం ఇచ్చి తీరుద్ది. వాళ్ళ ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చేస్తున్న పని, వాళ్ళ జాబ్ ఏదైనా మీరు సలహా ఇవ్వాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఇవ్వండి. అది మంచి ప్రోగ్రెస్ లోపల తప్పకుండా వెళ్ళి తీరుద్ది. అని మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా సంతానానికి కాస్త ఆరోగ్యంతో పాటు కొన్ని విషయాల లోపల కెరియర్కి సంబంధించిన ప్రోగ్రెస్ అయితే కనబడుతుంది. ఎవరైతే వృషభ రాశి వారి పిల్లలు చదువుకోవట్లేదో రాబోయే రోజుల్లో కాస్త చదువు పట్ల ధ్యాస పెట్టే అవకాశం కూడా కనబడుతుంది. కాస్త స్పిరిచువల్ లోపల టర్నింగ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఇదే సమయకాలం లోపల ఎవరైతే వృషభ రాశి వారు జ్యోతిషం నేర్చుకోవాలని అనుకుంటున్నారో, కర్మకాండ పండితులు అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ టైం చాలా వెలుగా ఉండబోతుంది, బాగుండబోతుంది. చూడండి, ఇక్కడ మీ చతుర్థాధిపతి కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. ఎవరైతే ముందు నుంచల్నే ఉన్న ఇల్లు సేల్ చేసి వేరే చోటు కొనాలనుకుంటున్నారో, వేరే చోటు కట్టుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే ఎవరైతే రెంటెడ్ హౌస్లో ఉంటున్నారో వేరే చోటు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ టైం లోపల మంచి గృహయోగం లభించే అవకాశం కూడా కనబడుతుంది. మంచి ఇల్లు దక్కే అవకాశం కనబడుతుంది. మంచి స్థలం దక్కే అవకాశం కూడా ప్రెజెంట్ ఇక్కడ వృషభ రాశి వారికి నడుస్తుంది. రాశి నుంచి దశమ స్థానం లోపల సాటర్న్ ఉన్నాడు. దశమాధిపతి దశమ స్థానంలో శశ మహాపురుష యోగం అంటారు. పంచమహాపురుష యోగాల లోపల శశ మహాపురుష యోగం ఇది శనిదేవుడికి సంబంధించింది. కానీ ప్రెజెంట్ శనిదేవుడు ఇప్పుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక పక్కన రాహు, ఇంకో పక్కన సూర్యుడు. కాబట్టి దశమ స్థానం పాపకర్తరి యోగంలో వచ్చింది. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ నేను ఒక మాట చెప్పాలంటే మదర్ ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. మరి ఇప్పుడు మీరు అంతా ఇలా చెప్తున్నారు, మరి లాభం అయితే ఎలా చెప్తున్నారు అంటే, ఇంత పూర్వం మీరు లాస్ట్ మంత్ జనవరి లోపల ఏదైతే స్ట్రగుల్ చేసింది ఉంటుందో, ఏదైతే మీరు కష్టపడ్డ సమయం ఉందో దాని ఫలితం ఇప్పుడు మీరు పొందుతారు. దాని ఫలితం మీరు ఇప్పుడు ఈ నెలలో పొందబోతున్నారు. అలా అని ఈ నెల మీరు కష్టపడకుండా ఆపకండి, మీరు నిరంతరంగా కష్టపడుతూనే ఉండండి. దీని ఫలితం మీకు నెక్స్ట్ మంత్ రావచ్చు, లేకపోతే 15th ఫిబ్రవరి తర్వాత కూడా రావచ్చు, కానీ తప్పకుండా వచ్చి తీరుద్ది. కాబట్టి నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీరు అనుకున్న పనులు కాస్త డీలే అవుతాయి, కానీ తప్పకుండా అవుతాయి. ప్రయత్నాన్ని కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. ప్రయత్నం లోపల ఎలాంటి రకమైన లోటు అస్సలు కాకుండా మీరు చూసుకోండి. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ మీరు మీ చతుర్థాధిపతి అదే రకంగా మీ ధనాధిపతి కాంబినేషన్ భాగ్యస్థానంలో ఉన్నది, భాగ్యస్థానంలో ఉంది. ఓకే, అని మీ ఏకాదశ స్థానంలో ఉన్న శుక్రుడు సప్తమ సంబంధం పంచమ స్థానం పైన ఉంది. పంచమాధిపతి కూడా భాగ్యస్థానంలోనే ఉన్నారు. ఈ టైం కనుక చూసుకున్నట్లయితే ఎంత పూర్వం ఏదైనా మొక్కు కనుక మొక్కి ఉన్నట్లయితే, దేవుడికి ఏదైనా మొక్కు కనుక మొక్కి ఉన్నట్లయితే అది 15 రోజులు నెరవేర్చుకునే అవకాశం కూడా కనబడుతుంది. మీరు ఏదైనా మొక్కి ఉన్నట్లయితే ఆ మొక్కు ఈ 15 రోజులు నెరవేర్చే అవకాశం కూడా కనబడుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఆర్థిక క్షేత్రాల లోపల ఈ Vrushabha Rasi వారికి మంచి స్థితి అయితే కనబడుతుంది. దిగులు పడాల్సిన ఎక్కువ అవసరం లేదు. ఆ బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ కోసం మీరు ప్రయత్నించినట్లయితే లోన్ అప్రూవల్ అయ్యే అవకాశం ఉండబోతుంది. సెకండ్ పాయింట్, హెల్త్ పరంగా చూసుకుంటే మీకు హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాస్త షుగర్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నట్లయితే, షుగర్ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు కాస్త డైలీ వాకింగ్ చేయండి చాలు. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ జాబ్ పరంగా ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, ఏ చోటైతే జాబ్ చేస్తున్నారో కాస్త మీకు ఆ చోటు కన్వీనియన్స్గా ఉండదు. ఆ చోటు మీకు కాస్త కన్వీనియన్స్గా అంటే మీకు సరిగ్గా అనిపించదు, ఏదో కాస్త అన్కంఫర్టబుల్ ఫీలింగ్ అవుతుంటది. ఇది అంటే మీకు సరిగ్గా నచ్చదు. ఇంత పూర్వం మీరు చేసినా కూడా అదే చోటు ఏదో చోటు మార్చాలని మనసు కోరుకుంటుంటది. అంటే ఈ చోటు వదిలేసి వేరే చోటు వెళ్ళాలనిపిస్తుంటది. పరివర్తన, ట్రాన్స్ఫార్మ్ కోరుకుంటుంటాం. ఎందుకంటే మీ అష్టమాధిపతి మీ రాశిలో ఇప్పుడు వక్రగతి నుంచి మాదిరి మార్గి రావడం వల్ల ట్రాన్స్ఫార్మ్కి ఎక్కువ మీరు ముందుకు వెళ్తుంటారు. బిజినెస్ పరంగా చూసుకున్నైతే బిజినెస్ పరంగా Vrushabha Rasi వారికి బాగుండబోతుంది. వృశ్చిక రాశాధిపతి కనుక చూసుకున్నైతే కుజుడు ధనస్థానంలో ఉండి భాగ్యస్థానాన్ని పరిశీలించడం వల్ల బిజినెస్ లోపల మంచి ఇదైతే కనబడుతుంది. కానీ బిజినెస్ లోపల ఎక్కడైనా ఏదైనా లీగల్ లిటిగేషన్స్ కనుక ఉన్నట్లయితే అది కాస్త మీరు మీకు తెలిసిన మంచి అడ్వకేట్కి సంప్రదించి దానికి సంబంధించిన సొల్యూషన్ తీసుకోవడం మీరు ప్రయత్నించండి. సెకండ్ పాయింట్, బిజినెస్ బాగా అంటే అదే పాయింట్ లోపల బిజినెస్ బాగా నడుస్తుంది, దిగులు పడకండి. కాస్త మీ పరిచితులు ఎవరైనా ఉన్నట్లయితే కాస్త సోషల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా Vrushabha Rasi వారికి వెల్ చాలా బాగుండబోతుంది. కాస్త ఇంట్లో ఎవరైనా అంటే వయసు పెరిగిన వారు ఎవరైనా తాతయ్య గారు, అమ్మగారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ జాగ్రత్తగా, కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వడం వల్ల వాళ్ళ హెల్త్ లోపల కాస్త ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ప్రత్యేకంగా ఇంట్లో స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ చాలా జాగ్రత్తగా. విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. కెరియర్ పరంగా మంచి డిసిషన్ తీసుకోబోతున్నారు, మంచిగా ఉండబోతుంది. కాస్త ఫోకస్ పెట్టండి, ఫోకస్ చేసి ముందుకెళ్ళండి, బాగుంటాయి. అనుకున్నవి కొన్ని జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనబడుతున్నాయి. Vrushabha Rasi వారు చాలా రోజుల నుంచి అలా ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం రానే వచ్చింది. ఏ పరంగా అది తెలుసుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అది తెలుసుకోండి. మీ కేంద్ర స్థానం ఏదైతే ఉందో త్రికోణ స్థానం, ప్రెజెంట్ త్రికోణ స్థానానికి బలం పెరిగింది, ధర్మ బలం పెరిగింది.
అంటే చెప్పాల్సి అంటే వ్యక్తి లోపల కాస్త వ్యక్తిత్వం లోపల వికసితమైన తర్వాత వ్యక్తి ఎలా నడుచుకోవాలి అలా నడుచుకునే అవకాశాలు రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకంటున్నా శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, లగ్నంలో దేవగురు బృహస్పతి అంటే రాశిలో దేవగురు బృహస్పతి, పంచమంలో కేతు, భాగ్యస్థానంలో సూర్యుడు, అదే రకంగా బుధుడు. కుదిరినట్లయితే ఈ సమయకాలం లోపల, ఈ టైం లోపల మీరు ఎక్కువ శాతం రుద్రాభిషేకం చేయండి. మీ చేతులతో ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. అని ఎక్కువ కుదిరినట్లయితే, మీ దగ్గర టైం కనుక ఎక్కువ ఉన్నట్లయితే రాత్రి సమయకాలం లోపల అమ్మవారి దేవాలయం కనుక మీరు ఉన్న చోటు ఉన్నట్లయితే అక్కడ ప్రతిరోజు ఒక నిమ్మకాయ పెట్టి రండి. అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ అర్పణం చేసి రండి, చాలు. మనసులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే చెప్పుకోండి, బాగుంటుంది. కానీ టైం అయితే మీకోసం బాగుంది. శ్రీమాత్రే నమః.